నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri సిఎంఆర్ వీరి నుంచి నేను అలా అప్రతిహతంగా నేను ఇస్తూనే ఉన్నానండి వీడియోస్. ఇప్పుడు వారు ఫస్ట్ ఫ్లోర్లో కూడా, అంటే ఇంకా స్టోర్ని పెద్ద చేశారు. ఆల్రెడీ ఉన్నదే పెద్ద స్టోర్, ఇంకొక స్టోర్ని కూడా లాంచ్ చేశారంటే ఇక్కడ ఎక్స్క్లూజివ్గా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ చాలా కొత్త కలెక్షన్ ఉంది. మీరు అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ముఖ్యంగా ఇది ఏంటంటే ఒక అవుట్లెట్లో చెప్పొచ్చు. ఇది అతిపెద్ద హోల్సేల్ స్టోర్ మంగళగిరి మొత్తానికి. సో వారు ఏంటంటే వారి స్టోర్లో అన్నీ కూడా శారీ బిజినెస్ వాళ్ళకి కానీ, లేకపోతే డ్రెస్సెస్కి సంబంధించి కానీ, బోటిక్స్ కానీ ఎక్స్క్లూజివ్ అంతే. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. మీరు వీడియోలో చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇది శారీ బిజినెస్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని నేను చెప్పగలను. మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ సిఎంఆర్ mangalagiri ఈరోజు అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్, మళ్ళీను ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ వస్తాయండి. కంచి బోర్డర్ తోటి. ఇవి రిటర్న్ గిఫ్ట్స్గా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. మీరు కలర్స్ చూసుకోండి, ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారు మంగళగిరిలోనే ఫస్ట్ ఫ్లోర్లో మరొక స్టోర్ని లాంచ్ చేశారు. ఇక్కడ మీకు హోల్సేల్లో అన్నీ దొరుకుతాయి. ఇది డోరియాలో వచ్చి చాలా బాగుందండి. చాలామంది ఇష్టపడుతూ ఉంటారు ఈ హ్యాండ్లూమ్ శారీస్. ఇలా డోరియాతో ఉన్నవి చాలా ఇష్టపడతారు. పన్నెండు వందలు, పద్నాలుగు వందలు అంటే ట్వెల్వ్ హండ్రెడ్, ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజెస్లో వచ్చేస్తాయి. Pure handloom Mangalagiri cotton sarees Mangalagiri బార్డర్తో ఉన్నాయి. ఈ లైలా కలర్ ఎంత బాగుందో చూడండి, చిన్న మంగళగిరి బార్డర్. దీనికి ఏదైనా మనం చక్కగా టూ బై టూ పీస్లో ఏదైనా ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. ఇక ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వారు కూడా కట్టుకోవచ్చు. ఈ లెమన్లో అయితే చిన్న ఏజ్ పిల్లలు కూడా కట్టుకుని దానికి ఒక డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ హ్యాండ్లూమ్ కాటన్లోనే బార్డర్స్ మారుతున్నాయి. మీనాకారి బుట్టితోటి రకరకాలుగా వచ్చాయి. మొత్తం జరీ బార్డర్తో కూడా ఎంత బాగుందో చూడండి. ఇవి మళ్ళీ మీరు హాఫ్ శారీస్గా లేదు అంటే లాంగ్ ఫ్రాక్స్గా అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ సిఎంఆర్ mangalagiri చాలా పెద్ద మనకి హోల్సేల్ స్టోర్ అండి. ఇప్పటికే మన సబ్స్క్రైబర్లు చాలామంది శారీ బిజినెస్ చేసే వాళ్ళ నుంచి మొదలు పెడితే శుభకార్యాలకు కావాల్సిన వారు సైతం ఈ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేస్తున్నారు. స్టోర్ వారు చెప్తూ ఉంటారు, నాగశ్రీ డైరీస్కి ముందు, nagasree diaries తరువాత, అంటే మన సబ్స్క్రైబర్లు ఎంత బాగా కనెక్ట్ అయ్యారో చూడండి. చాలా బాగా పర్చేజ్ చేస్తారు. మీ సబ్స్క్రైబర్లు చాలా మంచిగా ఉంటారని నుంచి కూడా చెప్తూ ఉంటారు. మీ అందరికీ thank you అండి. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్, మొత్తం హ్యాండ్లూమ్ శారీస్.
రకరకాల బార్డర్స్లో ఉన్నాయి. ఇవి కొన్ని మాత్రమే, అంటే మనకి వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను మీకు కొన్ని శారీసే చూపిస్తున్నాను, కానీ అక్కడికి వెళ్తే వందల సంఖ్యలో ఉంటాయండి. ఇప్పుడు మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంది, ఒక ఇరవై చీరలు కావాలి, హాయిగా మంగళగిరి వెళ్ళి చక్కగా తెచ్చుకోవచ్చు. బార్డర్ కూడా చూడండి, గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. శారీ అంతా చిన్న చిన్న బుట్టీతోటి చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. ఈ చీరలన్నీ కూడా మీకు తక్కువ బడ్జెట్లోనే వస్తాయి. ప్రైస్ కూడా చూపిస్తున్నారు కదా, చూసుకోండి. ఇవన్నీ ఏంటంటే హ్యాండ్లూమ్ కాటన్ మామూలుగా ఇవే కాదు, థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, సెవెన్ ఫిఫ్టీ నుంచి కూడా ఉంటాయి. కాకపోతే ఇవి కొంచెం కాస్ట్ పదిహేడు వందలు అలా ఉంటాయి. ఎంత బాగుందో చూడండి అసలు, జరీ బార్డర్ తోటి. దీన్ని మళ్ళీ మీరు లాంగ్ ఫ్రాక్స్ లాగా అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. కలర్ ఎంత బాగుందో. దీనికి కలంకారీ ప్రింట్ చున్నీస్ కానీ బ్లౌజ్ అలా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పెన్ కలంకారీ దుప్పటాస్ కూడా వీరి దగ్గర స్పెషల్. అలాగే పెన్ కలంకారీలో మీకు డ్రెస్ మెటీరియల్స్, ఆ తర్వాత హాఫ్ శారీస్ సెట్స్ కూడా దొరుకుతాయండి, చాలా బాగుంటాయి. నేను అటువైపు నెక్స్ట్ మంత్ వెళ్తాను. వెళ్ళినప్పుడు తప్పకుండా స్టోర్ నుంచి, అంటే కొత్త స్టోర్ కూడా లాంచ్ చేశారు కదా, సో మరి ఆ స్టోర్లో ఏమున్నాయో అన్నీ తెలుసుకుని నేను మీకు చెప్తాను. నేను ఫస్ట్ వెళ్ళి చూసి వచ్చిన తర్వాత ఒక మంచి వీడియో చేస్తాను, మీరు డైరెక్ట్ వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. Pure handloom cotton sarees, మనకి ఇది హోల్సేల్ స్టోర్ అండి. వీళ్ళు మొత్తం సౌత్ అంతా కూడా సప్లై చేస్తారు. చాలా బాగున్నాయి కదా బార్డర్స్ రకరకాల, అంటే మీకు ఎలా కావాలంటే అలా, ఇలా బూటీ స్టైల్లో కంచి బార్డర్, తర్వాత మనకి ఇది చూడండి, ఈ బార్డర్ అయితే కంచి కాటన్ బార్డర్ స్టైల్లో వచ్చింది. లైట్ వెయిట్ ఉంటాయి, కంప్లీట్ లైట్ వెయిట్. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న పెద్దవారికి కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్గా కూడా తీసుకోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎలా అయినా కట్టుకోగలుగుతారు. ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని స్టోర్ వారు పంపించి ఒక్క చీరైనా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఒకవేళ మీరు దూరంగా ఉన్నారు, ఎక్కువ మొత్తంలో కావాలి అని అనుకున్నా కూడా వీడియో కాల్ ద్వారా చూసుకుని మీరు, అంటే వీడియో కాల్ కాదు, అక్కడ బిజీ ఉంటుంది స్టోరు, ఇలా చూసుకోండి. ఈ కలర్స్ అన్ని మార్క్ చేసి చెప్పే మీరు ఫొటోస్ పెట్టేస్తే వారు పంపించేస్తారు. ఇది కూడా చూడండి, యాష్ కలర్లో మనకి కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఇవన్నీ ఒక్క ధర మాత్రం కాదు, పన్నెండు వందల నుంచి స్టార్ట్ అయ్యి టూ ఫైవ్ త్రీ థౌజండ్ దాకా ఉన్నాయి. మీరు శారీస్ చూసుకోండి ఫస్ట్. Pure Handloom sarees మన మంగళగిరి. ఇప్పుడు మంగళగిరిలో చాలా రకాల వెరైటీస్ వస్తున్నాయి. అంటే చాలా తక్కువే ఉంది కదా శారీ, నేను ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా. ఇవి హోల్సేల్ ధరలో మీకు రావడం జరుగుతుంది. మీరు శారీ బిజినెస్ ఉంటే కనుక మీరు ఎక్కువ మొత్తంలో కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఈరోజు చూపించేవన్నీ కూడా Pure Handloom sarees అండి అన్నీ కూడా.
కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. కొన్ని కల్నేతలో ఉన్నాయి, కొన్ని డోరియాలో ఉన్నాయి. చాలా కలెక్షన్ ఎలా చూపిస్తున్నారో చూడండి. కలర్స్ చూసుకోండి, మీరు మార్క్ చేసి వారు పంపిస్తే వారు మీకు కొరియర్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే printed block print, screen printing. ఇది స్క్రీన్ ప్రింటింగ్లో వస్తుంది. బార్డర్ కంచి బార్డర్, శారీ అంతా స్క్రీన్ ప్రింటింగ్ వచ్చింది, చాలా బాగుంది. ఇవి ఇంకా బాగున్నాయండి. ప్లెయిన్ అయితే కొంచెం పెద్దవారికి అలా అనుకున్నా మిగిలిన వయసు వారు చక్కగా ఎవరైనా కూడా ఇలా కట్టుకోవచ్చు. డైలీ వేర్కి బాగుంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో, half and half Kalamkari design, ఒక హాఫ్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. మంగళగిరి బార్డర్, పళ్ళు బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ వస్తుంది. శనగపిండి కలర్ చాలా బాగుంది, లైట్ శనగపిండి కలర్, స్క్రీన్ ప్రింటింగ్ వచ్చింది. వీరే తయారీ అండి మొత్తం అన్నీ కూడా. ఈ స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ ఇవన్నీ కూడా వీరే తయారీ. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ లోపులోనే ఉన్నాయి. క్వాలిటీ ఇంకా మీరు చూసుకోక్కర్లేదు, ఎందుకంటే తయారీదారులు కదా, మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి వీరి దగ్గర క్వాలిటీ కూడా బాగుంటుంది. కంచి బోర్డర్లో వచ్చాయి, స్క్రీన్ ప్రింటింగ్ కంచి బోర్డర్లో. ప్లెయిన్ మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ శారీకి స్క్రీన్ ప్రింటింగ్ చేశారు. చాలా బాగుంది. ఇప్పుడు సమ్మర్లో వర్క్ చేసేవారికి, ముఖ్యంగా టీచర్స్, బ్యాంక్ ఎంప్లాయీస్, ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు కదండి, వారికి చాలా బాగుంటాయి. చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. ఈ యాష్ కలర్ చాలా బాగుంది. మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. సేమ్ ఆ డిజైన్లో కలర్స్, ఆ బుటీ స్టైల్లో కలర్స్. ఇది చూడండి, ఆయన ఓపెన్ చేస్తున్నారు, ఎంత బాగుందో. సంపత్ గారు ఓపెన్ చేస్తున్నారు. స్క్రీన్ ప్రింటింగ్లోనే మనకి చాలా రకాల డిజైన్స్ వస్తున్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ధరలో థౌజండ్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైజ్లో ఉంటాయి. ఒకసారి మీరు వారిని అడిగి దాని ప్రకారంగా మీరు తీసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. వైన్ కలర్ వచ్చి లీవ్ కలర్ ఎంత బాగా వచ్చిందో, లీవ్స్ అనమాట డిజైన్. అచ్చం ఆకులు చీర మీద పెట్టినట్టు ఉంటుంది. నేను కూడా వీరి దగ్గర ఒక చీర తీసుకున్నాను, గ్రీన్ శారీ. చాలాసార్లు కట్టాను, మీరు చూసి కూడా ఉంటారు. చాలా బాగుందండి శారీ, కంప్లీట్ లైట్ వెయిట్. ఇప్పుడు యాత్రల సమయం, బాగా చాలామంది టూర్స్కి వెళ్తూ ఉంటారు. కేదార్నాథ్, తర్వాత అమర్నాథ్ యాత్రలు ఇవన్నీ చేస్తారు కదా. అప్పుడు మీకు ఇలా లైట్ వెయిట్ ఉండి తొందరగా ఆరిపోయే కాటన్ చీరలు అయితే బాగుంటుంది. ఈ మంగళగిరి కూడా తీసుకెళ్ళండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా డిజైన్ తీసుకుంటే ఫొటోస్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నర్మదా పుష్కరాలు ఉన్నాయి. నర్మదా పుష్కరాలకి సంబంధించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒక టూరిస్ట్ వాళ్ళు వేశారు, చాలా బాగుందండి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. ట్రైల్లో వాళ్ళే తీసుకెళ్ళి తీసుకొచ్చి అన్నీ కూడా చాలా బాగుంది అది. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇవన్నీ కూడా చూడండి డిజైన్స్. ఇప్పుడు మనకి ఏంటంటే ఈవినింగ్ టైంలో కట్టుకోవడానికి అది ఎంత బాగుందో. Pure handloom Mangalagiri cotton sarees, వాటికి ఏంటంటే చక్కగా డిజైన్స్ వచ్చి చాలా బాగున్నాయి. స్క్రీన్ ప్రింటింగ్ ఇవన్నీ కూడా.
స్క్రీన్ ప్రింట్ చేశారు. ఈ గ్రీన్ అయితే చాలా బాగుందండి. ఈ లీవ్ ఉన్నది చాలా బాగుంటుంది, ఆకులా కనిపిస్తుంది కదా, ఆ డిజైన్ చాలా బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ డిజైన్ మీరు ట్రై చేయండి. నా దగ్గర కూడా ఉంది, అచ్చం ఆకులు చీర మీద ఉన్నట్టుగా ఉంటుంది. ఎంత కలెక్షన్ ఉందో చూడండి. ఇవి కొంచెం మాత్రమే, ఇలాంటివి వందల సంఖ్యలో వారి స్టోర్లో ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri, Guntur వెళ్ళే హైవే పైనే ఉంది. ఫోన్ నెంబర్స్ ఇస్తాను, మీరు ఫోన్ నెంబర్ ద్వారా స్టోర్ వారిని సంప్రదించవచ్చు. నెక్స్ట్ వీడియో నేను డైరెక్ట్ వారి స్టోర్కి వెళ్ళే చేసి మీకు అందిస్తాను. Thank you so much. ఎందుకంటే నేను వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంకొంచెం వేరే కొత్త స్టోర్కి వెళ్ళడము, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ రెగ్యులర్గా కనెక్ట్ అయి ఉండడం వలన. ఒక నా ఒక్క క్రెడిట్ అని నేను చెప్పను, నేను ఒక మంచి వీడియో చూపిస్తున్నాను, మన సబ్స్క్రైబర్లు నా మీద నమ్మకంతో వెడుతున్నారు, అక్కడ తీసుకుంటున్నారు, అలా డెవలప్ అవుతుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ కొత్త స్టోర్ తోటి వాళ్ళు మనందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. వీరికి సంబంధించింది హైదరాబాద్లో రెండు స్టోర్స్ కొత్తవి ఉన్నాయి. వాషిని అని చెప్పి వాషిని స్టోర్ వచ్చి మీకు ఎల్బీ నగర్లో వస్తుంది. తర్వాత అంటే కొత్తపేట నుంచి ఎల్బీ నగర్ వెళ్ళే లోపల వస్తుంది, డాక్టర్స్ కాలనీ ఉంది కదా అక్కడ వస్తుంది. తర్వాత బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో చిల్లపల్లి వీవర్లీ అని చెప్పి వారు కొత్తగా పేరు మార్చారు, బ్రాండ్ నేము. ఇంతకుముందు వేరే పేరుతో ఉండేది. ఈ చిల్లపల్లి వీవర్లీలో కూడా డిజైనర్ శారీస్. ఇంకొక విషయం ఏంటంటే వీరి దగ్గర అంటే మొత్తం దేశం మొత్తం మీద ఉన్న అన్ని రకాల హ్యాండ్లూమ్ పట్టు దొరుకుతాయండి. ఒకసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.